Welcome to N R news. Shri జగిని textiles మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ఈరోజు దర్వేషిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణం నందు శివరాం రెడ్డి DSP గారు ప్రారంభించారు. DSP గారు మాట్లాడుతూ జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీస్ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచ్లు ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ నియంత్రణ కొరకు రోడ్డు బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు, వారి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో పదకొండు చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు.
ఈరోజు దర్వేషపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం వద్ద మన నల్గొండ పట్టణానికి చెందినటువంటి వ్యాపారవేత్త జగిని వెంకన్న గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎండాకాలం కాబట్టి ఇక్కడ దేవస్థానానికి వచ్చిన ప్రజలకు కూడా వాళ్ళ దాహార్తిని తీర్చడం జరుగుతుంది. ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వెంకన్న గారు మిత్రులు దాదాపు పదకొండు పన్నెండు చోట్ల పదకొండు చోట్ల నల్గొండ పట్టణంలో మా ఎస్పీ గారి ఆఫీసు ముందు కూడా, అదేవిధంగా మా ఆఫీసు ముందు, తర్వాత ఇక్కడ దర్వేశ్వరంలో వివిధ ప్రాంతాల్లో పదకొండు చోట్ల గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతుండు.
పదకొండు
వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ప్రజలకు ఎంతో కొంత సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో అన్నగారు ఈ కార్యక్రమాన్ని చేయడము చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా తత్పరతను ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను నేను అందరినీ.
దేవస్థానం దర్వేషపురం నందు ఈరోజు మా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మాకు గర్వకారణంగా శుభాభినందనంగా కనపడుతుంది. అందరికీ కూడా ఎల్లమ్మవారి ఆశీస్సులు పూర్తిగా సంపూర్ణంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యంతో జీవించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ గత పదమూడు సంవత్సరాల నుంచి మేము పదకొండు చలివేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఇక్కడ నూతనంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ దీనికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా DSP శివరాం రెడ్డి గారు, ఆర్డిటి సిఐ గారు, అలాగే ఆలయ చైర్మన్, ఆలయ ఈఓ గారు, ఆలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే పాఠశాల మొత్తం వినియోగించుకోవాలని, ఇంకా కూడా ఎక్కడైనా అత్యవసరం అవసరం ఉందనుకుంటే ఇంకొక చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మా జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల, ఆలివ్ డెంటల్స్ నుంచి మా ప్రత్యేక కృతజ్ఞతలు.